నిన్న మొన్న కలిసారు.
అవును సార్, మొన్న.
రెండు రోజుల క్రితం బొత్స సత్యబాబు గారు రెండు రోజుల క్రితం బొత్స సత్యబాబు గారి నాయకత్వంలో వైసీపీ లీడర్స్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు గారు పెద్దలందరూ కూడా గవర్నర్ని గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డికి బాధ ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోవడం జగన్మోహన్ రెడ్డి బాధగా ఉంది. అందుకే ఈ డైవర్షన్, అటు గవర్నర్ని కలవడం, ఎక్కడికక్కడ మాట్లాడడం, శాంతి భద్రతలు లేవని. చంద్రబాబు నాయకత్వంలో తల్లికి వందనం నూటికి నూరు శాతం అందరికీ కూడా అందడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం ఇస్తున్నాం. అన్నదాత సుఖీబాబుకి డేట్ ఇచ్చారు నెక్స్ట్ మంతే. ఇంకేం కావాలి మీ అందరికీ? నాకు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటి? ప్రజలకు ఇస్తుంటే, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఇస్తుంటే చూడలేక ఓర్వలేక మీరు ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ శాంతి భద్రతలు రాష్ట్రంలో బాగోవాలంటే జగన్మోహన్ రెడ్డిని తిరగకుండా ఆపివేయాలి ప్రభుత్వం. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని బయట తిరగకుండా ఆపేస్తే శాంతి భద్రతలు బాగుంటాయి. ఎక్కడికి వెళ్తే అక్కడ చనిపోతున్నారు, కార్ల మీద ఎక్కించుకుని తొక్కి చంపేస్తున్నారు. అలాగే జగన్కి సెక్యూరిటీ లేదంటున్నారు. సెక్యూరిటీ అవసరం లేదని అధికారులు ఇచ్చారు. మీరు చే మీరు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ కావాలని అడుగుతారు కార్యకర్తలు ఎవరైనా, ఇంకా పెంచండి ఇంకా పెంచండి అని. మేము అడిగితే ఏమన్నారు, అవసరం లేదని ఇచ్చారు. అంటే అధికారులు ఇచ్చిన రిపోర్ట్ అది, ఎవరిది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంటనే అధికారులకు పంపించారు. అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అవసరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రజలకు సెక్యూరిటీ కావాలి, ఆయన వెళ్ళి ప్రోగ్రాంలకి ప్రజలను కార్లు వేసి తొక్కి చంపేస్తున్నారని చెప్పి అన్నది రిపోర్ట్ వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో మీరు గవర్నమెంట్లోకి వచ్చాక కనీసం రెండున్నర సంవత్సరాల్లో బయటికి రానిచ్చారా? ఒకవేళ బయటికి పొరపాటున వస్తే ఇంటి మీద దాడి చేయించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లాకు వస్తే అనపర్తిలో ఆపివేసి పది కిలోమీటర్లు నడిపించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అలాగే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర వస్తుంటే భీమవరం అవనండి, చిత్తూరు అవనండి, నెల్లూరు అవనండి, ఎక్కడికెక్కడ ఆపివేయడం, మాట్లాడకుండా, స్పీచ్ ఇవ్వకుండా, ఎక్కడికెక్కడ పోలీసులు ఇబ్బంది పెట్టి రాళ్ల దాడి ఇన్ని రకాలుగా చేసినా సరే యువకుడు కాబట్టి, దమ్మున్న నాయకుడు కాబట్టి లోకేష్ కాళ్ళు ఎగరేసి యువగళం పాదయాత్ర పూర్తి చేసి ప్రజలకి ఈవేళ అండగా ఉన్నాడు. చేయనిచ్చారా? ఓకే. మా pawan kalyan గారిని విశాఖపట్నం హోటల్లో బంధించి బయటికి రానిచ్చారా జగన్మోహన్ రెడ్డి?
ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా మిమ్మల్ని ఏమీ చేయలేదే, తిరగండి ఫ్రీగా అని చెప్పి వదిలేశారు. అంటే మీరు ప్రజల్ని చంపేస్తున్నారు, కార్లు ఎక్కించి చంపుకుపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మేమే ప్రజలు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డిని ఆపండి బాబాయ్, కార్ల మీద చంపేస్తున్నారు, మాకు ఆయన దగ్గర నుంచి రక్షణ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వం కూడా ఆలోచించాలా, డీజీ గారు పోలీసు కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే అమరావతి వేశ్యల రాజధాని అన్నారు. మరి ఇంక మీరు ప్రజల్లో ఎందుకండి? మన రాష్ట్ర ఆడపడుచులందరికీ మనసు గాయపడింది మీ మాటలతో. ఏ పోలవరాన్ని తొక్కి నార తీసేశారు, పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేశారు, అమరావతి రాజధానిని సర్వనాశనం చేశారు. మా జిల్లాకు వస్తే పురుషోత్తపట్నాన్ని మూసేశారు, ఏలేరు మోడరేషన్ రద్దు చేసి పడేశారు. ఇన్ని రకాలుగా మీరు ఒక పక్కన రైతాంగాన్ని, ఒక పక్కన సామాన్య ప్రజల్ని అణగదొక్కి ఆర్థికంగా ఎదగకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈ పరిపాలన గురించి మాట్లాడడం, మళ్ళీ మీరు గవర్నర్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చూస్తుంటే అదే అదే చిన్నపిల్లల ఆటలాగా ఉంది. ఏమని అడగలరు? ఏం తప్పు చేసింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు? చూపించండి దమ్ముంటే. లేని కూడా ఇస్తా ఉన్నారు ఎక్కడికక్కడికి. డిఎస్సి పిలిచారు ఉద్యోగాలకి, ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇంకేం కావాలి? తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడి వచ్చింది. ఒక పక్కన ఉద్యోగాలు వరదలాగా వస్తున్నాయి లోకేష్ నాయకత్వంలో. ఇవన్నీ చూసి అసూయతో ఈవేళ ఇట ఇది డైవర్షన్ చేయాలి, అన్నదాత సుఖీబాబుకి ఇచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఎలా ఇచ్చేస్తున్నాడు, ఇది డైవర్షన్ చేయాలి, లేడీస్ బస్సు ఎక్కేస్తున్నారు, ఇది డైవర్షన్ చేయాలి, తల్లికి వందనం వచ్చినాయి, పిల్లలు స్కూల్కి హాయిగా వెళ్ళిపోతున్నారు. మీరు తల్లిలు కడుపు శోకం పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కడికి ఇచ్చారు. ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు, కుటుంబం అంతా ఆనందంగా ఉంది. మరి ఇటువంటి అసూయపడి పార్టీ తిరగనివ్వడం కూడా తప్పు. మమ్మల్ని తెలుగుదేశాన్ని తిరగని లేదా రెండేళ్ళు బయటకు వస్తే కేసులు. అంచేత వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనల్ని ప్రభుత్వాలు ఆపివేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏం చేతంటే ప్రజలే కోరుతున్నారు. ఏ ఊరు వెళ్తే ఆ ఊరు కార్లు ఎక్కించి చంపేస్తున్నారు. ఇది ఎలాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ హయంలో ఎక్కడో రాయలసీమ నుంచి మా నియోజకవర్గం కొడవలి వరకు కూడా మీరు వచ్చేసారు. మీ విజయానంద రెడ్డి గారు అడ్డగోలుగా రాష్ట్రంలో గనులన్నీ కొట్టేశారు. అందులో ఒక భాగం కొడవలి. ఆఖరికి పురావస్తు శాఖలో ఉన్న కొండలను కూడా కొట్టి అవతల పడేశారు. అందులో భాగం మా నియోజకవర్గంలో కొడవలి ఒకటి. ఆ బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. అది ఏ రాత్రి పగలగొట్టేస్తారో తెలీదు, ఏ రాత్రి ఆ విగ్రహం తీసి పడేస్తారో తెలీదు. అక్కడ నాలుగు బావులు బౌద్ధిస్టులు నీళ్లు తోడుకుని మంచినీళ్ళు తాగి బావులు నాలుగు ఉండాలి.
నాలుగు కూలగొట్టేసి మట్టేసి కప్పేసేసారు. అవన్నీ వస్తాయి బయటికి. ఏ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆర్కియాలజీ కొండలన్నీ కొట్టేశారు, అన్నింటికి ఎన్ఓసి కావాలి కదా. అందులో మా కొడవలు ఒకటి. ఈ విధంగా చేస్తుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ అలుపెరగని పోరాటం చేసింది, మాతో జనసేన చేసింది, బీజేపీ చేసింది. ఆపాం ఆ వేళ. దాన్ని సడన్గా మీరు మొదలు పెడితే మేము అధికారుల దృష్టిలో పెట్టాం. ఈవేళ అధికారులు కూడా ఎక్కడైతే చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయో అట్ల మీద ఉక్కుపాదం మోపుతున్నారు. ఈవేళ జిల్లా కలెక్టర్ గారు రావచ్చు, గనులు మైనింగ్ డీడీ కావచ్చు, ఎవరైనా సరే కంప్లైంట్ ఇచ్చిన వెంటనే దాని మీద వెరిఫికేషన్కి వెళ్ళారు. తప్పులే ఉన్నాయి అప్పుడు ఇచ్చిన అప్పుడు ఇచ్చిన ఫైల్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రెస్ వారు అందరూ. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు ఇది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ బౌద్ధారామ యొక్క స్తూపాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, బౌద్ధుల యొక్క నూతులు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా కూలగొట్టి ఆ రోజు ఎన్ఓసీలన్నీ పక్కకు పెట్టేసి పక్కదారి మలిపించేసి వేల చెట్లు ఉంటాయి జీడి మామిడి చెట్లన్నీ కొట్టిపడేసి పర్మిషన్ లేకుండా రైతులను బయటికి దోసేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన నీది ఈ విధంగా ఉంది. దానికి మచ్చు తొలక మా పిఠాపురమే. అంచేత దీని మీద ఈవేళ సడన్గా అర్ధరాత్రిగా మీరు మొదలుపెట్టేసరికి మేము పోరాడాం, తెలుగుదేశం పోరాడింది, జనసేన పోరాడింది, బీజేపీ పోరాడింది. కూటమి ఎందుకుంటుంది? తప్పు జరిగితే కూటమి ఒప్పుకోదు ఎక్కడ. ఈవేళ మేము కంప్లైంట్ ఇచ్చిన వెంటనే అధికారులు స్పందించి ఆ ఫైల్ అంతా తీస్తున్నారు, పాత ఫైల్ ఏముందన్నది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి తెలియదు కదా, నీ ఫైల్ ఎక్కడున్నాయో తెలియదు, ఏమన్నా తెలియదు. నువ్వు బయట మొదలెట్టడం మంచిదైంది, ఫైల్ తీస్తున్నారు, చట్ట ప్రకారంగా ఏ విధమైన చర్యలు ఉన్నాయో తీసుకుంటారు. నిజంగా చట్ట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే పనులు ప్రారంభించుకోవచ్చు, అందులో ఇబ్బంది లేదు. ఈ విధంగా రూల్స్ తుంగలోకి తొక్కి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర వ్యాప్తంగా గనులు దోపిడీ చేయడం జరిగింది. అందులో భాగం కొడవలూరు. అటువంటి ఏదైతే ఉన్నాయో ఎన్ఓసీలు లేకుండా ఈ విధంగా రూల్స్ అతిక్రమించిన ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా కూలంకుషంగా ప్రభుత్వం వెరిఫై చేసి చర్యలు తీసుకుంటుంది. అందులో రాజీ లేదు కూటమి ప్రభుత్వంలో. నిజంగా కరెక్ట్గా ఉన్నాయి పనులు ప్రారంభిస్తారు, తేడాగా ఉన్నాయి చర్యలు తీసుకుంటారు. అంచేత నీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా గనులు దోపిడీ, రాష్ట్ర వ్యాప్తంగా భూ దోపిడీ, రాష్ట్ర వ్యాప్తంగా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ సర్వనాశనం చేసింది, రాజధాని సర్వనాశనం చేశారు. ఈ విధంగా ఉన్న మీ ప్రభుత్వం గురించి ఈవేళ కలెక్టర్ గారు మన గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పడం ఇవన్నీ కూడా చాలా మాకు చిన్నతనంగా ఉంది. గవర్నర్ గారు కూడా మరి పెద్ద ఆయన కూడా మనసులో నవ్వుకుంటారు, ప్రభుత్వం ఇంత కూటమి ప్రభుత్వం ఇంత చక్కగా వెళ్తుంటే ఇదే ప్రతిపక్షం ప్రతిపక్షం అని చెప్పి. మీకు చేతనవుతే ప్రజా రండి, అసెంబ్లీకి రండి, చర్చించండి, ఏది కావాలో అడగండి, చర్చించండి, సమాధానం చెప్పుద్ది ప్రభుత్వం. అంతేగాని ఇటువంటి పిచ్చి పిచ్చి పేలాపనలు చంద్రబాబు నాయుడు శాంతి భద్రతలు లేవా? ఎక్కడ శాంతి భద్రత లేకపోతే జగన్మోహన్ రెడ్డి తిరుగుతాడా?
ఎవడండి మాట్లాడేది? నువ్వు ఉన్నప్పుడు శాంతి భద్రత లేవు, చంద్రబాబు నాయుడు తిరగనే లేదు, పది కిలోమీటర్లు నడిపించావు. లోకేష్ యువగళం పాదయాత్ర యువకుడు వేడి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.